హాయ్, హలో, నమస్తే, welcome to మారుతి రైతు నేస్తం. సో చూసుకోవచ్చండి, మనమైతే మన యొక్క సెకండ్ బిట్లో అయితే ఉన్నాం ప్రజెంట్. సో బ్యాక్ ఎండిపోయిన చెట్టు కనబడుతుంది కదా. సో మనమైతే మన యొక్క సెకండ్ బిట్లో అయితే ఉన్నాం ప్రజెంట్. సో బ్యాక్ సైడ్ కనబడుతుందా? సో ఎలా ఉంది? సో ఫ్లవరింగ్ అయితే చాలా బాగుంది. మీరు ఒకసారి క్లియర్గా అబ్జర్వ్ చేయొచ్చు. చాలా అద్భుతమైనటువంటి ఫ్లవరింగ్ అయితే ఉంది. సో మనం చేసినటువంటి లాస్ట్ స్ప్రేయింగ్ ఏంటి, ప్రజెంట్ ఈ ఫ్లవరింగ్ పైన అండ్ ఇప్పుడు ఉన్నటువంటి సిచ్యువేషన్ పైన మనం ఇంకా మంచి గ్రోత్ రావడానికి, ఫ్లవరింగ్ ఆగడానికి, కొత్త ఫ్లవరింగ్ ఇంకా రెట్టింపు అవ్వడానికి మనం వాడినటువంటి స్ప్రేయింగ్ ఏంటి అన్న అంశం గురించి క్లియర్ కట్గా ఈ వీడియోలో అయితే మనం తెలుసుకుందామండి. సో వీడియోలోకి వెళ్ళబోయే ముందు కొత్తగా చూస్తున్నటువంటి రైతు మహాసోదరులు ఎవరైనా ఉన్నట్లయితే ఖచ్చితంగా మన మారుతి రైతు నేస్తం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంతవరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మనల్ని ఆదరించి వస్తున్నటువంటి రైతు మహాసోదరులకు నా యొక్క పేరు పేరున ధన్యవాదాలండి. సో వీడియో కనుక నచ్చినట్లయితే ఖచ్చితంగా ఒక లైక్ ఇచ్చుకోండి. మీరు నాకు చేసేటువంటి ఒకే ఒక సపోర్ట్ ఒక లైక్ ఇచ్చుకోవడం. ఒక్క లైక్ ఇచ్చుకోవడం వల్ల ఈ వీడియో ఒక నలుగురు రైతులకు వెళ్తుంది, ఈ సమాచారం ఒక నలుగురు రైతులకు చేరుతుందని. సో ప్రతి ఒక్క రైతులకు ఉపయోగపడేటువంటి అవకాశం అయితే ఉంటుంది. సో వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి. మ్యాక్సిమం మీకు వీడియో మొత్తం కూడా క్లియర్గా అర్థం అవ్వాలంటే వీడియో స్కిప్ చేయకుండా చూడండి. మీకు వీడియో క్లియర్గా ఒక్కొక్క పాయింట్లో ఒక్కొక్క విధంగా ఉంటుంది. సో మీరు క్లియర్గా మిస్ అవ్వకుండా చూశారంటే మీకు క్లియర్గా అర్థమవుతుంది. సో స్కిప్ చేసుకుంటూ చూశారంటే మీకు అర్థం కాదండి. సో కాబట్టి స్కిప్ చేయకుండా అయితే చూడండి. సో ప్రజెంట్ ఉన్నటువంటి సిచ్యువేషన్లో మీ తోట అయితే ఈ విధంగా ఉందని చూడండి. ఫ్లవరింగ్ అయితే చాలా అద్భుతంగా ఉంది. సో దీనికి ఎలాంటి స్ప్రేయింగ్ చేశాం మనం? సో ప్రీవియస్లో మనం పదో స్ప్రేయింగ్ కింద లానో ప్లస్ అసర్బో స్ప్రే చేయడం జరిగింది. దాని తర్వాత మనం పదకొండవ స్ప్రే కింద మనకు ఈ తోటలో వచ్చేసి మన డెలిగేట్ డెలిగేట్ ఆక్సాలిక్ ప్లస్ దాంతోపాటు క్రాప్ మ్యాక్స్ ఈ యొక్క మూడిటి కాంబినేషన్లో కొట్టడం అయితే జరిగింది. సో మీరు అయితే తోట అయితే చూసుకోవచ్చు, చాలా మంచి ఫ్లవరింగ్ మీద అయితే కనబడుతుంది. చాలా అద్భుతమైనటువంటి ఫ్లవరింగ్ అయితే ఉంది. సో చూశారు కదా, చాలా అద్భుతంగా ఉంది. సో దీని మీద కాం వాడినటువంటి కాంబినేషన్ ఏంటి, మనము డెలిగేటు ప్లస్ ఆక్సాలిక్, అదేవిధంగా దాంతోపాటు క్రాప్ మ్యాక్స్. సో దీని రిజల్ట్ విషయాన్ని చూసుకుందాం. ఫస్ట్ రిజల్ట్ గురించి మాట్లాడదాం, తర్వాత దీని తర్వాత దీని మీద ఎటువంటి స్ప్రేయింగ్ చేశామన్నది గురించి చూసుకుందాం. సో రిజల్ట్ కనుక చూసుకున్నట్లయితే డెలిగేటు ప్లస్ క్రాప్ మ్యాక్స్ అదేవిధంగా ఆక్సాలిక్ విషయానికి చూసుకున్నట్లయితే మనకు మంచి రిజల్టే కనబడ్డదండి. సో వీలైనంత చూసుకున్నట్లయితే చాలా వరకు మనకు ఆక్సాలిక్ అనేది ఆకు కింద నల్లికి కొద్ది వరకు అయితే మంచి ప్రభావం చూపించింది. కానీ సీజ్ మైట్ చూపించినంత ప్రభావం మాత్రం చూపించలేదండి. సో అక్కడ చాలా క్లీనప్గా వచ్చింది. ఆ వీడియోలో మీకు చూపించాను, చాలా క్లీన్గా వచ్చింది. ఏది మన యొక్క ఆకు నల్లి పైన ఇక్కడ చూసుకున్నట్లయితే ఆకు నల్లి అనేది కొంచెం అక్కడక్కడ ఉండిపోవడం జరిగింది. సో దానిగా నేను ఇప్పుడు ఒక స్ప్రే చేయడం జరిగింది, అది మీకు చెప్తాను. సో అందులో డెలిగేట్ ప్రభావం చూసుకున్నట్లయితే డెలిగేట్ ప్రభావం అయితే చాలా బ్రహ్మాండంగా పనిచేసిందండి. సో కాప్ అనేది ఎక్కడికక్కడ దిగుతా వస్తూ ఉంది, మీరు చూసుకోవచ్చు. సో మీకు క్లియర్గా బ్యాక్ వీడియోతో చూపిస్తాను, ఒకసారి చూడండి.
సో చూసుకోవచ్చండి. సో డెలిగేట్ ప్రభావం అయితే క్లియర్గా మనకు కనబడ్డది. డెలిగేట్ ప్రభావం మంచి రిజల్ట్ అయితే చూపించింది. ఉన్న పూతనైతే కాపుగా మార్చింది. ఎక్కడ చూసుకున్నా కూడా మంచి కాపు అయితే దిగుతా వస్తూ ఉందండి. ఎటువంటి ఇబ్బంది లేదు, చాలా మంచి కాపు అయితే దిగుతా వస్తూ ఉంది. సో దీంట్లో పెట్టినటువంటి క్రాప్ మ్యాక్స్, సో నాకు దీంట్లో మేజర్గా పనిచేసింది క్రాప్ మ్యాక్స్ అని అయితే నాకు క్లియర్గా అర్థమవుతుందండి. సో క్రాప్ మ్యాక్స్ కొట్టడం వల్ల ఈ విధంగా ఫ్లవరింగ్ అయితే చాలా అద్భుతంగా రావడం జరిగింది. ఈ ఫ్లవరింగ్ మీరు ఒకసారి చూసుకోవచ్చు, చాలా మంచి ఫ్లవరింగ్ కనబడుతుంది. ఈ ఫ్లవరింగ్ అంతా కూడా ఇప్పుడు మనం క్రాప్ మ్యాక్స్ కొట్టడం వల్ల రావడం అయితే జరిగింది. సో నాకు ఇప్పుడు వాడినటువంటి డెలిగేట్ ఆక్సాలిక్ క్రాప్ మ్యాక్స్లో దీంట్లో పంతనం అయితే నాకు క్రాప్ మ్యాక్స్ పంతనం చాలా బ్రహ్మాండంగా అనిపించింది. అండ్ డెలిగేట్ పంతనం కూడా చాలా అద్భుతంగా ఉంది. సో ఆక్సాలిక్ పంతనం ఉంది, కాకపోతే నాకు కొద్దిపాటిగా నేనైతే దాన్ని మనకు ఆకు కింద నల్లికని చెప్పేసి యూజ్ చేశాను. కానీ ఆకు కింద నల్లి అంటే పూర్తిగా ఒక పోవడం పోలేదు. సో ఎలా అంటే ఒక fifty to sixty percent clean అవ్వడం జరిగింది, ఫార్టీ పర్సెంట్ మిగిలిపోవడం అయితే జరిగింది. సో తోట మొత్తం చూసుకున్నట్లయితే ఈ విధంగా ఉంది, చాలా అద్భుతంగా ఉంది. ఇప్పటి వరకైతే ఎటువంటి ఇబ్బంది లేదు. బట్ ఈ గ్రోత్ అనేది ఇంకొంచెం ఎక్స్టెండ్గా రావాలి అన్న ఉద్దేశంతో, అదేవిధంగా ఇప్పుడు కనబడుతున్నటువంటి పూతంతా కూడా ఎక్కువగా రావాలి అన్న ఉద్దేశంతో మనం ఇంకొక స్ప్రే అయితే చేసుకోవడం జరిగింది. ఆ స్ప్రే ఏంటి అనే అంశం గురించి మనమైతే ఇప్పుడు మాట్లాడుకుందాము. అండ్ ఆ స్ప్రే ఎందుకు చేశాము, చేయడానికి గల కారణం ఏంటి, ఇప్పుడు అవి చేయడం వల్ల మనకు ఏమేం నివారణ జరుగుతుంది అన్న అంశం గురించి మనం క్లియర్ కట్గా ఒకసారి తెలుసుకుందామండి. సో ప్రజెంట్ మనం వాడినటువంటి స్ప్రేయింగ్ కనుక చూసుకున్నట్లయితే, నిన్న మార్నింగ్ కొట్టినటువంటి స్ప్రేయింగ్ కనుక చూసుకున్నట్లయితే, నిన్న ఈవినింగ్ సారీ నిన్న మార్నింగ్ కాదు నిన్న ఈవినింగ్ కొట్టినటువంటి స్ప్రేయింగ్. సో ఇది మనం నిన్న ఈవినింగ్ కొట్టినటువంటి స్ప్రేయింగ్ అండి. So Vishwa three G plus Shinwa, దాంతోపాటు పొటాష్ లిక్విడ్ పొటాష్ అనేది కలుపుకొని స్ప్రే చేయడం జరిగింది. So Vishwa three G so Vishwa three G ఎందుకు వాడాము? సో ఈ విశ్వా త్రీ జీ వాడడం వల్ల మనకు ఈ పూత శాతం ఏదైతే ఉందో ఇది ఇంకా ఎక్కువగా ఇంప్రూవ్ అవ్వడం జరుగుతుంది. అదేవిధంగా ఈ ఉన్నటువంటి పూతంతా కూడా కాపుగా మారడానికి చాలా అద్భుతంగా పనిచేస్తుంది. అండ్ ఇప్పుడు చూసారా మీరు, ఈ గ్రోత్ అనేది చాలా వరకు స్ట్రక్ అవ్వడం జరిగింది. ఆ స్ట్రక్ అయిన గ్రోతింగ్ అంతా కూడా ఎక్స్టెండ్గా తీసుకొని వస్తుంది, చాలా మంచి గ్రోతింగ్ తీసుకొని వస్తుంది. సో ఈ దశలో మనకు ఇక్కడ తోట అనేది ఆగకూడదు. ఆగిందంటే మనకు మనం కొంత దిగుబడిని కోల్పోయేటువంటి అవకాశం ఉంటుంది. సో కాబట్టి తోట అనేది ఆగకూడదు. ఈ విధంగా ఆగుతుంది కాబట్టి దీనిపైన విశ్వా త్రీజీ మనం స్ప్రే చేసుకున్నట్లయితే దీని రిజల్ట్ ఎలా ఉంటుందో మీకు తర్వాత అయితే చూపిస్తాను ఖచ్చితంగా. ఒక్క నాలుగు రోజుల్లో దీని రిజల్ట్ మీరు చూస్తారు, హండ్రెడ్ పర్సెంట్ మీకు చూపిస్తాను. సో ఇక్కడ చూసుకున్నట్లయితే ఈ విధంగా ఉంది ప్రజెంట్ తోట. ఎలా ఉంది చూశారు కదా, ఈ విధంగా ఉంది. సో దీనిపైన ఇప్పుడు దీని మన యొక్క త్రీ జీ ప్రభావం కనుక చూసుకున్నట్లయితే, విశ్వా త్రీ జీ ప్రభావం కనుక చూసుకున్నట్లయితే పురుగు పోతుంది, దోమ పోతుంది, ముడత పోతుంది, ఆకు కింద నల్లి ఏదైతే ఆకు కింద నల్లి ఉందో ఆ నల్లి పైన సమర్థవంతంగా పనిచేస్తుందండి. సమర్థవంతంగా హండ్రెడ్ పర్సెంట్ మనకు మంచి పనితనాన్ని చూపెడుతుంది విశ్వా త్రీ జీ. ఏది? Vishwa three G combination. So ఈ విశ్వా త్రీ జీ కాంబినేషన్లో మనకు ఆకు కింద నల్లి, పురుగు, దోమ, ముడత క్లియర్ అయ్యి మంచి గ్రోత్ అనేది వచ్చి పూత మొత్తం కూడా కాపుగా మారడానికి ఉంటుంది. సో అందులో shinwa పనితనం ఏంటి? సో మనం ఇంతో పాటు shinwa కలుపుకోవడం జరిగింది, త్రీ జీతో పాటు shinwa కలుపుకోవడం జరిగింది. సో ఈ యొక్క shinwa పనితనం చూసుకున్నట్లయితే ఇప్పుడు పూతలో ఏదైతే నల్లి కనబడుతుందో ఆ నల్లిని నివారణ చేయడానికి చాలా అద్భుతంగా పనిచేస్తుందండి. సో మన పూతలో నల్లి అయితే క్లియర్గా కనబడుతుంది. ఆ నల్లి అంతా నివారణ జరగడానికి మనమైతే ఈ యొక్క shinwa ప్రొడక్ట్ని వాడుకోవడం జరిగిందండి. ఈ shinwa ప్రొడక్ట్ని వాడుకోవడం వల్ల మనము పూతలో ఉండేటువంటి నల్లిని క్లియర్గా సమర్థవంతంగా నివారణ చేసుకోవచ్చు. అదేవిధంగా మంచి కాపు పడ్డానికి అద్భుతంగా పనిచేస్తుందండి. సో మంచి కాపు పడ్డానికి అదేవిధంగా మనకు పూతలో ఉన్నటువంటి నల్లి పోవడానికి సమర్థవంతంగా పనిచేస్తుంది. సో ఆర్గానిక్ పొటాష్ ఎందుకు యూజ్ చేయడం జరిగింది? సో ఈ యొక్క ఆర్గానిక్ పొటాష్ ఎందుకు యూజ్ చేయడం జరిగిందంటే, సో ఈ ఆర్గానిక్ పొటాష్ వల్ల మనకు ఈ పిందెలు ఏవైతే ఉన్నాయో ఈ పిందెలు అనేవి మంచిగా సాగడానికి ఈ యొక్క ఆర్గానిక్ పొటాష్ అనేది మనకు చాలా బ్రహ్మాండంగా సపోర్ట్ అవుతుందండి. సో మనకు ఏ ఈ స్పెసిఫిక్ బ్రాండ్ అని ఏం లేదండి. సో మీరు హండ్రెడ్ పర్సెంట్ ఏ ఇంట్లో అయినా పర్లేదు, థర్టీన్ జీరో ఫార్టీ ఫైవ్ కూడా వాడవచ్చు. సో ఒక్కొక్కసారి మనకి ఇలా మనకు పోయినసారి థర్టీన్ జీరో ఫార్టీ ఫైవ్ వాడాం కాబట్టి ఈసారి మనం ఆర్గానిక్ పొటాష్ అనేది వాడడం జరిగింది. సో పొటాష్ అనేది అందడం వల్ల మొక్కలో ఈ యొక్క ఈ గింజ అంటే మనకి కాయలో గింజ శాతం అనేది పెరగడం జరుగుతుంది. అదేవిధంగా కాయ మంచి పొడువుగా రావడం అనేది జరుగుతుంది. సో కాబట్టి మనమైతే పొటాష్ అనేది అందిస్తూ ఉంటాము. సో అలా అందించడం వల్ల మనకు కాయ అనేది మంచి సైజ్ రావడం అయితే జరుగుతుంది. అదేవిధంగా వెయిట్ రావడం అనేది జరుగుతుంది. సో ఇప్పుడు వాడినటువంటి కాంబినేషన్ కనుక చూసుకున్నట్లయితే Vishwa three G, potash, liquid potash, shinwa, ఈ shinwa కాంబినేషన్ ఈ మూడింటిని మనమైతే వాడడం అయితే జరిగింది. సో చూశారు కదండి, ఈ కాంబినేషన్లో వాడుకున్నట్లయితే మనకు ఖచ్చితంగా మన తోట పైన ఉన్నటువంటి ఆకు నల్లి, పూత నల్లి, పై ముడత, కింది ముడత, కొసలు మాడుతున్నటువంటి తోటలు కూడా చాలా అద్భుతంగా క్లీన్ అవ్వడం అయితే జరుగుతుంది. సో ఎందుకు అవుతుందంటే మీరు ఒక్క నాలుగు రోజుల్లో దీని రిజల్ట్ చూడండి. దీని రిజల్ట్ చూసి మీరే చెప్తారు హండ్రెడ్ పర్సెంట్ క్లీన్ అవుతుందని మీరే చెప్తారు ఖచ్చితంగా. ఒకసారి చూసారా, ఇప్పుడు ఈ విధంగా ఉంది. ఇంకా నాలుగు రోజుల తర్వాత ఈ తోట ఎలా ఉంటుందో మీరు ఒకసారి చూడొచ్చు. మీకు చూపిస్తాను నేను హండ్రెడ్ పర్సెంట్ దాని రిజల్ట్ చూపిస్తాను. చాలా అద్భుతంగా ఉంటుంది. ప్రతి ఒక్క రైతు వాడుకోదగ్గ కాంబినేషన్ అండి ఇది. సో హండ్రెడ్ పర్సెంట్ ఈ కాంబినేషన్లో వాడుకోండి. ఎంత మంచి గ్రోత్ వస్తుందో అంత మంచి ఫ్లవరింగ్ వస్తుంది. ఉన్న పూతని బ్రహ్మాండంగా ఆపుతుంది. పురుగు, దోమ, ముడత, నల్లి క్లీన్ అయ్యి తోట క్లీన్గా ఉంటుందండి. సో మాడిపోయిన తోటల పైన కూడా మంచి గ్రోత్, ఫ్లవరింగ్, కాపు సెట్ చేయడానికి ఈ కాంబినేషన్ అద్భుతంగా పనిచేస్తుంది. సో ఇప్పుడు నేను చెప్పినటువంటి కాంబినేషన్ పూర్తిగా మాడిపోయినటువంటి తోట పైన కూడా అద్భుతంగా పనిచేస్తుంది. సో మనం ఇలాంటి సిచ్యువేషన్లో ఉంది తోట, ఈ సిచ్యువేషన్లో ఉన్నటువంటి తోట పైన కొట్టాము. దీని రిజల్ట్ ఎలా ఉంటుందో మనం క్లియర్ కట్గా అయితే చూద్దామండి. చాలా అద్భుతమైనటువంటి రిజల్ట్ అయితే ఉంటుంది. ప్రతి ఒక్క రైతు వాడుకోదగ్గ కాంబినేషన్. దీని రిజల్ట్ అయితే మీకు ఇంకో నాలుగు నుంచి ఐదు రోజుల తర్వాత మీకు అయితే చూపిస్తాను. విశ్వా త్రీ జీ ప్లస్ shinwa దీని కాంబినేషన్లో ఉన్నటువంటి ఇప్పుడు ప్రజెంట్ ఉన్నటువంటి తోట ఒకసారి చూసుకోండి. అండ్ తర్వాత ఒక నాలుగు రోజుల తర్వాత దీని రిజల్ట్ ఎలా ఉంటుందో క్లియర్ కట్గా అయితే మనం చూద్దాం friends. Thank you friends, thank you so much for watching. ఇది ఇవాల్టి వీడియోలో మనం తెలుసుకున్నటువంటి ఇన్ఫర్మేషన్. మరొక వీడియోలో మరిన్ని ఇన్ఫర్మేషన్ తోటి దీని రిజల్ట్ తోటి మీ ముందుకైతే వస్తాను. సో ఖచ్చితంగా మన ఛానల్ని కొత్తగా చూస్తున్నటువంటి రైతు మహాశయులు ఎవరైనా ఉన్నట్లయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో కనుక నచ్చినట్లయితే ఒక లైక్ ఇచ్చుకోండి friends. Thank you friends, thank you so much for watching.